Hi friends, welcome to our channel. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది ఫ్రెండ్స్. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అలాగే ఈబీసీ నేస్తం సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఈ పథకాలకు సంబంధించి ఎందువలన మనకు వైఎస్ఆర్ చేయూత పథకం మరియు అలాగే ఈబీసీ నేస్తం పథకం అమౌంట్ జమ కాలేదు అనే విషయాన్నిపై రివీల్ కావడం జరిగింది ఫ్రెండ్స్. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి క్లియర్ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రెండ్స్. సీఎం జగన్ గారు వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకం బటన్ నొక్కి రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. కానీ అమౌంట్ అనేది ఎవరికి జమ కాలేదు. ఈ పథకంపై ప్రజలు తుత్తు బటన్ నొక్కి అమౌంట్ రిలీజ్ చేశారని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు ఫ్రెండ్స్.
జగన్ గారు వైఎస్ఆర్ చేయూత,
ఈబీసీ నేస్తం, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, ఈ మూడు పథకాలు కూడా ఆపమని ఈసీకి లేఖ రాసిన బాబు. నెల నుండి ఈసీ అనుమతి కోసం వేచి చూస్తున్న ఏపీ ప్రభుత్వం. అంటే నెల రోజుల నుంచి కూడా
అనుమతి కోసం ఈ మూడు పథకాలు జమ చేసే యత్నంలో ప్రభుత్వం చూస్తుండగా ఎన్నికల కమిషనర్ మాత్రం అనుమతి అయితే ఇవ్వలేదు.
మే పదమూడు తర్వాత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల
మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
Thanks for watching friends.